మనలో చాలా మంది డబ్బులు సంపాదిస్తారు, కానీ ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎలా రెండింతలు మూడింతలుగా పెంచుకోవాలి అని తెలియదు. పొదుపంటే మన అవసరాలను తీర్చుకుంటే మిగిలిన సొమ్మును భవిష్యత్తు కోసం దాచిపెట్టుకోవాలి. అందులోనూ రిస్క్ తక్కువ ఉండి స్థిరమైన ఆదాయం పొందే మార్గాల్లో postoffice వారి నెలవారీ ఆదాయ పథకం mis ఒకటి. ఇందులో వడ్డీని నెలవారీగా చెల్లిస్తారు. పెట్టుబడి పెట్టిన రోజు నుంచి వడ్డీ లెక్కింపు ప్రారంభమవుతుంది. రాబడి హామీ ఉండే నెలవారీ ఆదాయ పథకం గురించి విషయాలు చూద్దాం. postoffice నెలవారీ ఆదాయ పథకంలో ప్రతి నెల 9% వడ్డీ వస్తుంది. కనీసం 1500 రూపాయలతో ఈ పథకంలో చేరొచ్చు. వ్యక్తిగత ఖాతాలో గరిష్టంగా 4.5 లక్షల రూపాయలు, ఉమ్మడి ఖాతా అయితే 9 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఏడాది తర్వాత పెట్టుబడిని ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది. ఏడాది తర్వాత పెట్టుబడిని deposit లో 5% తగ్గించుకొని తిరిగి ఇస్తారు. ఉపసంహరించుకుంటే 3 ఏళ్ల తర్వాత అయితే ఎలాంటి కోత లేకుండా ఇస్తారు. చివరిదాకా పెట్టుబడిలో ఖాతా ఉంచితే వడ్డీతో పాటు 10% బోనస్ గా వస్తుంది. గడువుకు ముందే తీసుకుంటే బోనస్ ఇవ్వరు. ఇక సెక్షన్ 80L కింద ఈ పథకంలో వచ్చిన పెట్టుబడిపై పన్ను మినహాయింపు ఉంటుంది. పదవి విరమణ చేసిన ఉద్యోగులకు, పెద్ద మొత్తంలో డబ్బందుకున్న వారికి ఇది అనుకూలమని చెప్పొచ్చు. అదేవిధంగా పెద్ద మొత్తంలో పొదుపు చేసి ప్రతి నెల రాబడి అందుకోవాలని భావించే వారితో, పెన్షన్ సదుపాయం లేని వారికి ఇది చాలా అనుకూలమైన పథకం. మరి mis అంటే ఏంటి అంటే, నెలసరి ఆదాయాల పథకాలు అనగానే క్రమం తప్పకుండా ఆదాయాలు అందించే పథకాలు అనుకుంటాం. ఇవి అలాంటివే అయినా గాని సాంప్రదాయ నెలసరి ఆదాయ పథకాలకు వీటికి తేడా ఉంటుంది. ఇక postoffice పొదుపు పథకాలు bank deposit లాంటి డెట్ పథకాల్లో వచ్చే వడ్డీకి పన్ను చెల్లించాల్సి ఉంటుంది. ఎంఐపిలో మాత్రం పన్ను పరంగా కలిసి వస్తుంది. ఇందులో వచ్చే లాభంకు ఎలాంటి పన్ను చెల్లించే అవసరం లేదు. postoffice నెలసరి ఆదాయ పథకంలో అకౌంట్ తెరిచే సమయంలోనే నామినీ పేరును జత చేయొచ్చు. postoffice నెలసరి ఆదాయ పథకంలో పెట్టుబడులు పెట్టొచ్చు. పన్ను పరంగా కలిసి వస్తాయా అంటే పన్ను వర్తించే ఆదాయం గరిష్టంగా ఉండి పెట్టుబడుల ద్వారా వచ్చే ఆదాయానికి కూడా పన్ను వర్తించకుండా భావించేవారు ఇలాంటి పథకాలను ఎంచుకోవచ్చు. ఇక 1500 గణాంకాల్లో కనీసం 1500 నుంచి ప్రారంభించి నెలవారీ ఆదాయ పథకాల్లో పొదుపు చేయవచ్చు. ఏ లబ్ధిదారైతే 1500 కనీస deposit, గరిష్టంగా 4.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టి పొదుపు పొందొచ్చు. ఒక postoffice పొదుపు ఖాతా ప్రారంభించి automatic transfer రిక్వెస్ట్ ఇస్తే నెలవారీ డబ్బు అందులో జమ అవుతుంది. మీ నెలవారీ ఆదాయ పొదుపు పథకంలోంచి నెలవారీ వడ్డీ రికరింగ్ deposit మార్గంలో పొదుపు ఖాతాల్లో ఎప్పటికప్పుడు జమ కూడా అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేయండి మరి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్ విషయాలు ముందుగా మీరు మీ ఛానల్లో చూడాలనుకుంటే మా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయకుండా మర్చిపోకండి. Thank you friends.